మెంటల్ సర్టిఫికేట్ ఉన్న బాలకృష్ణను ఎమ్మెల్యే పదవికి అనర్హుడిగా ప్రకటించాలి అని మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు డిమాండ్ చేశారు. ఆయన మల్కీపురంలో శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ దేవాలయం లాంటి అసెంబ్లీలో మతి భ్రమించిన సభ్యుల సమూహం ఉందా అన్న అనుమానం కలుగుతుందన్నారు. స్పీకర్ చైర్తో కూర్చున్న వ్యక్తి బాలకృష్ణ వ్యాఖ్యలకు వెకిలిగా నవ్వడం సిగ్గుచేటన్నారు. చంద్రబాబు పాలనను ప్రజలు అసహ్యించుకుంటున్నారని అన్నారు.
కానీ ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం మతి భ్రమించి గాడి తప్పి ప్రజా సమస్యలను పక్కదారి పట్టిస్తూ ప్రయోజనం లేనటువంటి అనేక అనేక వ్యక్తిగతమైనటువంటి కార్య విషయాలను తీసుకొచ్చి ఆ శాసనసభ యొక్క ప్రతిష్టను దిగజార్చినటువంటి నాయకుడిగా, అంటే ప్రజాస్వామ్యతంగా నడవలసినటువంటి ప్రజా సమస్యలకి ఒక వేదికగా ఉన్నటువంటి సమావేశాల్లో, శాసనసభ సమావేశాల్లో వాటిని ప్రక్కదోవ పట్టించి ఇది ఈ సభ మతి భ్రమించి మతి భ్రమించినటువంటి సభ్యులు సమూహంతో ఈ సభ జరుగుతుందా అన్నటువంటి ఒక ఆలోచన ఈనాడు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కలుగుతూ ఉంది. అక్కడ డిప్యూటీ స్పీకర్ చైర్లో కూర్చున్నారు. ఆయన యొక్క వికృత చేష్టలు ఏంటో ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకు నవ్వుతాడో తెలియదు, ఎవరిని ఉద్దేశించి ఏం మాట్లాడతాడో తెలియదు. వచ్చినటువంటి సమస్య ఒక వేరే సమస్య సందర్భంగా సంబంధం లేని శాసనసభలో లేనటువంటి నాయకుడు, ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి అనుభవం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని సడన్ గా బాలకృష్ణ గారు ఆయన పేరు ప్రస్తావించాడు. ఆ ప్రస్తావించడం కూడా చాలా బాధాకరం. ప్రజాస్వామ్యానికే సిగ్గు, శాసనసభకు మరీ సిగ్గు. శాసనసభను నిర్వహిస్తున్నటువంటి ఆ సభా నాయకుడికి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు సిగ్గుపడాలి ఈవేళ. ఏంటండి, ఒక సీనియర్ శాసి రాష్ట్ర సమస్యను పక్కదోవ పట్టిస్తూ ప్రజలను అయోమయంలో పెడుతూ మాలాంటి వాళ్ళు బయట ఉండి ఏదైనా మాట్లాడతారంటే మా మీద కేసులు, మమ్మల్ని అరెస్ట్ చేయడాలు. సిగ్గుతో ఈవేళ ఈ శాసనసభ అంతా రాజీనామా చేయాలి. ఐదు సంవత్సరాలు ప్రజాయుతంగా ఒక గుడ్ గవర్నెన్స్ అనే పేరు తెచ్చుకుని భారతదేశంలోనే మున్నెన్నడూ లేనటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టి వాటిని త్రికరణ శుద్ధిగా అమలు చేసి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఓటమి గెలుపులు ఇవి సహజం, కానీ ఓడిపోయిన నలభై శాతం పర్సెంట్ వచ్చినటువంటి నాయకుడు భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుడు నలభై పర్సెంట్ ఓటు తెచ్చుకుని ఈ దేశంలో ప్రతిపక్షంలో ఉంటూ ప్రతిపక్షంలో అసెంబ్లీలోకి రానివ్వకపోయి వస్తే ఆయన అపహాస్యం చేద్దాం, ఆయన సిగ్గుపరుద్దామని ప్రక్కనకు చూస్తున్నటువంటి మీ అందరికీ బయట ఉండి మిమ్మల్ని అందరినీ.